ఆత్మదేవుని పగటివేళ సమయంలో మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు శక్తిమంతుడు. ఆ శక్తి మనలో ఉన్నది, దేవుడి శక్తి మనలో ఉన్నది. కానీ మనం శక్తిని అనుసరించట్లేదు, వ్యక్తులను అనుసరిస్తాం. దేవుని స్తోత్రం చెప్తే హల్లెలూయా. శక్తిని పట్టుకున్నారా, వ్యక్తిని పట్టుకున్నారా? శక్తిని పట్టుకున్నారా? శక్తిని పట్టుకుంటే మన బతుకులు ఎలా ఉంటాయి? మన మార్గం ఎలాగ ఉంటది? మనం దేవుని బిడ్డలమని మనం ఎవరు చెప్పనవసరం. మనం శక్తిని పట్టుకుంటే దేవుని బిడ్డలమని మనం ఎవరు చెప్పాల్సిన వాళ్ళే చెప్తారు. ఈ దేవుడు నమ్ముకున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, ఇలా చాలా జాగ్రత్తగా ఉండాలా. దేవుని స్తోత్రం. అవునా కాదా? వాళ్ళు చెప్తారు మీ గురించి. సర్వ సృష్టికి సువార్త ప్రకటన మహోన్నతుడగు దేవుని కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు శిశువులు తయారు చేసి భూప్రపంచం మీద వదిలాడు. అటువంటి వారు మనందరికీ ఆ అర్హత కలిగి ఇచ్చాడు దేవుడు. కానీ మనం చెప్తున్నామా? అపోస్తుల కార్యం 10 అధ్యాయం చూడండి, ఈ కుటుంబం ఎలాగుందో, మన కుటుంబాలు ఎలాగున్నాయి చూడండి. అపోస్తుల కార్యం 10 అధ్యాయం చూడండి.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలును ఒక భక్తపరుడొకడు కైసరయలో ఉండెను.
అతడు తన ఇంటి వారితో కూడా,
అతడు తన ఇంటి వారు అందరితో కూడా, అమ్మా దేవుని స్తోత్రం, సారీ వద్దు.
సారీ, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడు.
తన ఇంటి వారు అందరితో కూడి దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈయనకి ఏదైనా కొదువు ఉందా? మరి ఎప్పుడు ప్రార్థన చేశాడట?
పగలు
ఎల్లప్పుడూ ఉన్నాడండి. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తుండే. ఎవరితో చేసేవాడు?
కుటుంబం మొత్తం.
నా కొడుకు రాలేదు, నా కోడలు రాలేదు, నా భార్య రాలేదు, నా కుమారుడు రాలేదని చేశారా ప్రార్థన? అందరు చేశారా? మరి ఏంటిది ఈ భక్తి ఏంటి? మరి ఏం చేశాడు ఈయన? బహు ఉపకార దాన ధర్మములు చేయొచ్చు. బహు అన్నాడంటే అర్థం ఏంటి? రూపాయి 2 రూపాయలు కాదు.
బాగా.
దేవుని స్తోత్రం. రూపాయి 2 రూపాయలు దాన ధర్మాలు, బహు ఉపకార దాన ధర్మములు చేయొచ్చు.
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ ఈ కుటుంబం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉండేవారటండి.
దేవుని ప్రార్థన.
ఈయన ఏమైనా మళ్ళా ఖాళీగా ఉన్నాడా చెప్పండి ఒకసారి. ఈయన పని ఏంటి?
శతాధిపతి.
శతాధిపతి.
అబ్బా, ఈయనకేమైనా నిద్ర సుఖం ఏమైనా ఉందా? మనం దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనం ఎన్ని గంటలకు ప్రార్థన చేయాలంటే పాపం. సరే, మనం ఎలాగా ప్రార్థన చేయలేము రాత్రులు. మహోన్నతులకు దేవుడు మనం నిద్ర పట్టేది ఎప్పుడండి? మీరు ఒకసారి చెప్పండి, ఎప్పుడు పడతారు నిద్ర?
అమ్మా, ఎవరో ఒకరు చెప్పండి తొందరగా.
నైట్.
మీరు వింటున్నా అంటే మీకు అర్థమవుతుందిలే చెప్పండి.
నైట్. నైట్ పూట.
నైట్ పూట పగలు పడుకోరా? నైటే ఎన్ని గంటలకు మన గాఢాంధకారమైన నిద్ర కలదు చేస్తుంది, నిద్ర వస్తుంది?
12.
కరెక్ట్ 3 గంటలకు బాగా నిద్ర పడుతుంది అండి. కరెక్ట్ గాఢాంధకారమైన నిద్ర ఎప్పుడు పడుతుంది? తెల్లవారుజాము 3 గంటలకు పడుతుంది. మరి సృష్టికర్తగా దేవుడు కుమారుడు ప్రభైన యేసుక్రీస్తు ఏ టైంలో లేచి వెళ్ళేవాడు? మరి 3 గంటలు మీరు ప్రార్థన చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చెయ్యంత ఎక్కడ లేకలేదు. మరి మన భక్తులమేనా అమ్మా?
5కి.
ఆ టైం అయినా దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
మనం 3 గంటలకు లేచి మోకరించి కన్నీళ్ళు గారి ప్రార్థన చేస్తున్నామా? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి మన బతుకులు ఎలా మారుతాయి చెప్పండి? అందరూ నేర్చుకున్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మన బతుకు మారాలంటే మనం ఏం చేయాలా? కుటుంబ సపరివేర సమేతముగా ప్రతి నెల ఒక గృహంలో ఒక కూడిక ఏర్పాటు చేసే కుటుంబం మొత్తం ప్రార్థన చేయాలా, దైవజనుని పిలిపించుకోవాలా, దైవజనులతో ప్రార్థన చేసుకోవాలి. లేదంటే దైవజనుని పిలిపించిన అవసరం లేకపోతే మీ కుటుంబం మొత్తం ఒక కూడిక ఏర్పాటు చేసుకున్నప్పుడు మహోన్నతుడు దేవుడు మీ కుటుంబాన్ని కట్టడా? దేవుని స్తోత్రం.
కడతాడు.
ఈ పటాలం అనే ఈ శతాధిపతికి ఎవరైనా చెప్పారా?
చెప్పలేదు.
మరి ఈయన చేసిన పని ఏంటి? బహుపకార దాన ధర్మములు చేయొచ్చు, భయభక్తులు గలవాడై ప్రార్థన చేయుచుంటాడండి.
భయభక్తులు గల.
ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన స్థితి గతులు మార్చేద్దండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన స్థితి గతులు మార్చేద్ది. ఎందుకంటే మీరు బైబిల్ చదవరు కనుక ప్రార్థన అయినా చేయాలి. ప్రార్థన మనిషికి ఒక క్వాలిఫికేషన్ దేవుడు మహోన్నతుడిగా దేవుడు ఇస్తాడు. ఉపకార దాన ధర్మాలు చేయడం ఎలాంటో అది మనకు తెలియదు. పోనీ అది తెలియకపోతే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయకపోతే బైబిల్ చదవాలి, బైబిల్ చదివితే మందిరానికి వచ్చాయినా వినాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం రాత్రి 3 గంటలకి వెళ్ళలేకపోతే పగలు 3 గంటలకైనా రాగలమా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. 9 గంటలకు ప్రార్థన అంటే 11, 12:30 వచ్చాను. నిన్న నేను ఆశ్చర్యపోయాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.